దేశ మాజీ ప్రధాని మన్మోహన్ అడిశాకం. మాజీ ప్రధాని manmohan singh అస్తమయం. ప్రధానిగా, ఆర్థిక మంత్రిగా, రాజ్యసభ సభ్యుడిగా, వాణిజ్య మంత్రిత్వ శాఖ సలహాదారుడిగా, ఆర్థిక శాఖ ప్రధాన సలహాదారుడిగా, ఆర్థిక మంత్రిత్వ శాఖ కార్యదర్శిగా, ప్రణాళిక సంఘం చైర్మన్గా కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నాడు. రాత్రి 9:51 గంటలకు manmohan singh కన్నుమూసినట్టు ఎయిమ్స్ ప్రకటన. 1932 సెప్టెంబర్ 26న అవిభక్త భారత్లోని పంజాబ్ రాష్ట్రంలో జన్మించిన manmohan singh 2004 నుంచి 2014 వరకు ప్రధానిగా సేవలు అందించిన మన్మోహన్ 1991 నుంచి 1996 వరకు పివి క్యాబినెట్లో ఆర్థిక మంత్రిగా సేవలు. ఎన్నో ఆర్థిక సంస్కరణలు చేపట్టిన వ్యక్తిగా మన్మోహన్కు పేరు. 1991లో అక్టోబర్లో తొలిసారిగా రాజ్యసభలో అడుగు. 5 సార్లు అస్సోం నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించిన manmohan singh.